వృషభ రాశి వారికి రాశిలోనే గురు సంచార స్థితి, రెండవ స్థానంలో కుజుడు స్తంభన సంచార స్థితి, కుజదోష ప్రభావము, సంతాన స్థానంలో కేతు సంచార స్థితి, రాజ్యస్థానంలో శని భగవానుడు అక్కడి నుంచి వదిలిపోయి మీనరాశిలోకి ముప్పై సంవత్సరం తర్వాత ప్రారంభం కాబోతున్నాడు. అలాగా వృషభ రాశిలో ఏకాదశ స్థానంలో చతుర్గ్రహ కూటమితో ప్రారంభం అవుతుంది కనుక వీలైనంత వరకు ఆధ్యాత్మికత, యోగా, ఆసనం, మెడిటేషన్, సాధన కార్యక్రమాలలో ఎప్పుడైతే చేస్తారో ఎన్నో ఏళ్ళుగా మీరు ముప్పై ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారు ఇలాంటి విజయం కోసం, ఇలాంటి అవకాశాల కోసం. అన అలాంటి పరిస్థితులు ఈ వృషభ రాశి వారికి రాబోతున్నాయి. అందుకే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో, యవ్వనం ఉండగానే సంపాదించి పెట్టు, ఆర్థిక ఇబ్బందులకు లోటుపాట్లు చేయకు, సమయం అనేది సద్ సద్వినియోగపరచుకో మిత్రమా అంటూ ఉంటారు. కనుక వృషభ రాశి వారికి ఇక్కడి నుంచి రెండున్నర సంవత్సరం చాలా దివ్యమైన భవ్యమైనటువంటి అదృష్టకాలంగా భావించగలగాలి. కనుక ఇలాంటి గ్రహస్థితిని మనం సద్వినియోగపరచుకోగలిగినట్లయితే అన్నింటా విజయం కలుగుతుంది. ఏం చేయగలగాలి? నవగ్రహ దేవతల యొక్క మంత్ర సాధన, ఆహార నియమాలు, అలాగనే చేసే వృత్తులలో స్వల్పమైనటువంటి మార్పులు, అలాగా గ్రహ సంచార స్థితిలో ఉండబడినటువంటి చతుర్గ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి అనేక రకాలుగా జరుగుతూ ఉంది. కనుక ఇలాంటి కాల సమయంలో వీటిని ఎలా అధిగమించాలి, మన వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఏ ఏ గ్రహాలకు ఎంత స్మరణ చేయాలి, ఎంత ధ్యానం చేయాలి, ఎంత వ్రాయాలి అనేటువంటిది మీ వ్యక్తిగత మీద ఆధారపడి ఉంది. కనుక కొన్ని వేల వీడియోలలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే గ్రహదేవతల యొక్క దోషం తొలగించుకొని గ్రహ ఐశ్వర్యం స్వాగతం పలికే సమయం ఆసన్నమైంది అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. కనుక గ్రహదేవతల యొక్క ఆశీస్సులు పొందుతాం, ఉండబడినటువంటి బంగారు భవిష్యత్తునికి స్వాగతం పలుకుతాం. స్థిరాస్తులు, చరాస్తులు, ఆయురారోగ్యాలు, ధనకనక వస్తు వాహనాలతో జీవితాన్ని అద్భుతమైన సుందరమయంగా చేసుకునే మానవ ప్రయత్నం చేద్దాం. హోటల్ వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, రాజకీయాల్లో ఉండబడిన వారు, అనేక రంగ కార్యక్రమాలు చేసే వారికి ఓపిక, పట్టుదల, సహనం వలన, ఆధ్యాత్మిక చింతన వలన అద్భుతమైన ఐశ్వర్యం వృషభ రాశి వారి సొంతం.